అందరికీ నమస్తే అండి. మొన్న జరిగిన శివరాత్రి సందర్భంగా అన్న సమారాధన జరిగింది. బ్రాహ్మణగూడ అన్న ఆ, కమిటీ వారు లేని వారికి భోజనం పంచిపెట్టమని పంపించారండి. ఆ భోజనం పంచిపెట్టడానికి మన దగ్గరున్న గ్రామాలలో లేని వారి కోసం తిరిగినప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళు అలా రోడ్డు మీద పడుకోవడం చూసి చాలా బాధగా అనిపించింది. మేము పట్టుకెళ్ళిన టైం చాలా ఎక్కువైనా కానీ వాళ్ళు మేము ఇచ్చిన భోజనాన్ని ఎంతో ప్రేమగా తీసుకుని వాళ్ళు భోజనం చేసినప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎందుకంటే వాళ్ళు అంత ఆకలితో ఉండడం చూసి చాలా బాధాకరమైన బాధ బాధ వేసింది. అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఎవరైనా ఆకలితో ఉంటే వాళ్ళ ఆకలి తీర్చడానికి మన వంతు సహకారం మనం అందరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.